హోంగార్డుల వేతనాలు పెంచాలి, హోంమంత్రికి సిపిఐ లేఖ. హోంగార్డుల వేతనాలు పెంచడంతో పాటు పోలీసు ఉద్యోగాల ఎంపికలో వారికి కొన్ని సడలింపులు కూడా ఇవ్వాలని కోరుతూ హోంమంత్రి అనితకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు లేఖ రాశారు. రాష్ట్రంలో 15,000 మందికి పైగా హోంగార్డులు పనిచేస్తున్నారు. వీరు చాలా కాలంగా చాలీ చాలని వేతనంతో కుటుంబ భారం మోస్తూ ఉన్నారు. తెలంగాణలో హోంగార్డులకు నెలకు 25,000 వేతనం ఇస్తున్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాల ఎంపికలో వయోపరిమితి 40 ఏళ్ళు పెంచ చేయడంతో పాటు హోంగార్డుల కోటా విషయంలో కూడా పలు సడలింపులు కూడా ఇచ్చారు. 2 పడకల గదులు ఇల్లు, ఆరోగ్య బీమా కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఏపీలోనూ కూడా తెలంగాణ తరహాలో వేతనం పెంపుతో పాటు ఇతర సదుపాయాలు కూడా కల్పించాలని రామకృష్ణ గారు అయితే కోరడం జరిగిందనమాట. అయితే దీన్ని పరిశీలిస్తామని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేయమంటూ హోంమంత్రి గారికి అయితే లేఖ రాయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.